అనగనగా ఒక ఊరిలో రామయ్య అనే వ్యక్తి నివాసం చేస్తూ ఉండేవాడు. రామయ్య ప్రతి వస్తువును చాలా భద్రంగా కాపాడుకునేవాడు. డబ్బులనైతే ఒక్క రూపాయి కూడా వ్యర్థంగా ఖర్చు చేసేవాడు కాదు. రామయ్య వ్యర్థంగానే కాకుండా తన సొంత డబ్బుని ఖర్చులకి కూడా, తన అవసరాలకి కూడా డబ్బును ఖర్చు చేసేవాడు కాదు. ఎక్కువగా డబ్బులను ఖర్చు చేయకుండా దాచిపెట్టుకునే గుణం కలిగిన వ్యక్తి రామయ్య.
ఎక్కడికి వెళ్తున్నావు లక్ష్మి? సరుకులు కొనడానికి వెళ్తున్నాను సరస్వతి. అవునా లక్ష్మి, మా ఇంట్లో కూడా సరుకులు అయిపోయాయి, నేను కూడా సరుకులు కొనాలి. అవునా సరస్వతి, నువ్వు కూడా నాతో పాటు రా, మనిద్దరం కలిసి సరుకులు కొనడానికి వెళ్దాం. వెళ్దాం కానీ లక్ష్మి, నీకు ఈ విషయం తెలుసా? దేని గురించి మాట్లాడుతున్నావు సరస్వతి? నాకు ఏ విషయం తెలియదు. ఏంటది? మన ఊరికి వంద కిలోమీటర్ల దూరంలో చింతలపాలెం అనే గ్రామం ఉంది కదా, అక్కడికి ఎవరో తిండి పోటీలు పెట్టడానికి వస్తున్నారంట. ఆ పోటీలో ఎవరైతే మొదటిగా తిని గెలుస్తారో వాళ్ళకి లక్ష రూపాయలు బహుమానంగా ఇస్తారంట లక్ష్మి. అవునా సరస్వతి అక్క, నువ్వు చెప్తుంది నిజమా? లక్ష రూపాయలు ఇస్తారా ఆ పోటీలో గెలిస్తే? అవును, లక్ష రూపాయలు బహుమానంగా ఇస్తారంట. కాకపోతే ఆ పోటీలో పాల్గొనేవారు నిరుపేదలై ఉండాలి. వాళ్లకు మాత్రమే ఆ పోటీలో పాల్గొనే అవకాశం ఉందంట లక్ష్మి. కొంతమంది ఆ పోటీలో పాల్గొనడానికి వాళ్ళ దగ్గర ఏం లేని వాళ్ళలాగా ఆ పోటీలో పాల్గొనడానికి మేము కూడా బీదవాళ్ళమే అని చెప్తారు కదా, అలాంటి వాళ్ళ ఇళ్లలోకి వెళ్ళి చూస్తారంట. ఒకవేళ వాళ్ళ దగ్గర డబ్బున్నట్లు కానీ వాళ్ళు కొంచెం ధనవంతులాగా కనిపించినా కానీ వాళ్ళని తిండి పోటీలోకి తీసుకోరంట లక్ష్మి. అది కేవలం నిరుపేదలకేనంట. అవునా సరస్వతి, మరి మనం పాల్గొనొచ్చా? మనము కూలి పని చేసుకుంటాం కదా, మనం పాల్గొనొచ్చు అనుకుంటా కదా? లేదు లక్ష్మి, మనలాంటి వాళ్ళు పాల్గొనడానికి వీల్లేదు. ఎందుకంటే మనము కూలి పని చేసినా కూడా అందులో వచ్చిన డబ్బులతో మనము ఇంట్లో ఖర్చులు ఎల్లదీస్తున్నాము, అలాగే మన పిల్లల్ని స్కూల్లో కూడా చదివిపిస్తున్నాము. అలాంటప్పుడు మనల్ని ఎందుకు ఆ పోటీలో తీసుకుంటారు చెప్పు? మనలాంటి వాళ్ళ కాదు లక్ష్మి, తిండి కూడా తినడానికి కష్టంగా ఉంటుంది కదా, అలాంటి నిరుపేదలను మాత్రమే ఆ పోటీలో పాల్గొనడానికి ఆహ్వానం ఉందంట. మనలాంటి వాళ్ళకు లేదంట లక్ష్మి. కొంతమందికి నిరుపేదలయ్యుండి కూడా వాళ్ళకు ఇల్లు మాత్రమే ఉంటుంది, వాళ్ళకు తిండికి సరిగ్గా ఉండదు కదా, అలాంటి వాళ్ళకు కూడా ఆ పోటీలో పాల్గొనవచ్చంట.
రామయ్య చాలాసేపటి నుండి వాళ్ళ పక్కనే ఉండి ఇదంతా వింటూ ఉంటాడు.
సరస్వతక్క, నువ్వు ఇందాక చెప్పిందంతా నిజమేనా?
అవును రామయ్య, చింతాపురం అనే ఊరిలో మా బంధువులున్నారు, వాళ్ళే చెప్పారు. నేను చెప్పిందంతా నిజమే రామయ్య.
అవునా సరస్వతక్క, మరి ఏ ఊరు వాళ్ళైనా పాల్గొనవచ్చా ఆ పోటీలో? అంటే మన ఊరికి వంద కిలోమీటర్ల దూరం ఉందని చెప్పావు కదా, మనూరి వాళ్ళు కూడా పాల్గొనవచ్చా అని డౌట్ కొద్దీ అడిగాను.
ఎవరైనా పాల్గొనొచ్చు రామయ్య, మన ఊరి వాళ్ళు కూడా పాల్గొనొచ్చు. కాకపోతే వాళ్ళు నిరుపేదలై ఉండాలి. అంటే తినడానికి కూడా తిండి లేని స్థితిలో ఉంటారు కదా, అలాంటి వాళ్ళైతే ఆ పోటీలో పాల్గొనొచ్చు.
అవునా సరస్వతక్క?
సరే రామయ్య, మేము సరుకులు కొనడానికి వెళ్ళాలి, మరి మేము వెళ్ళొస్తాము.
అలాగే సరస్వతక్క.
లక్ష్మి, సరస్వతి అక్కడి నుండి వెళ్ళిపోతారు.
నేను ఎలాగైనా చింతలపురం వెళ్ళాలి. ఆ తిండి పోటీలో పాల్గొని నేనే గెలవాలి. ఆ లక్ష రూపాయలు నేనే సంపాదించాలి. నా దగ్గరున్న ఐదు లక్షలంతా ఒక దగ్గర పూడ్చిపెట్టి నేను ఆ పోటీలోకి వెళ్తా. ఒకవేళ నన్ను చూసి తినడానికి గతిలేని వానిలాగా కనిపించకపోతే నా ఇంట్లోకి వచ్చి చూస్తారు కదా, అప్పుడు వాళ్ళకి ఒక్క రూపాయి కూడా దొరకదు. అప్పుడు నన్ను ఆ పోటీలోకి తీసుకుంటారు. ఈ ఆలోచన చాలా బాగుంది. ఇప్పుడే నేను ఇంటికి వెళ్ళి నా ఐదు లక్షలన్నింటినీ ఒక దగ్గర పూడ్చి పెడతా.
అని రామయ్య ఇలా అనుకొని తన ఇంటికి చేరుకుంటాడు. రామయ్య తన ఇంట్లో ఉన్న ఐదు లక్షలని తన ఇంటి వెనకాలి పెరట్లో తవ్వి అందులో డబ్బులని దాచిపెడతాడు.
అమ్మయ్యా, నా దగ్గర ఉన్న డబ్బుని పాతి పెట్టేశా. ఇక నేను ఆ చింతలపాలెం అనే ఊరికి వెళ్ళి ఆ తిండి పోటీలో పాల్గొని లక్ష రూపాయలు గెలుస్తా. ఇంటి వెనకాలే పాతి పెట్టాను కదా, మా ఇంటి వైపు ఎవరు రాకుండా ఎవరైనా వస్తే నాకు చెప్పమని, మా ఇంటి వైపు ఒక కన్ను వేసి చూడమని పక్కింటి రంగయ్యకు చెప్తే అయిపోతుంది. నేను వెళ్ళి మా ఇంటి వైపు చూడమని రంగయ్యకి చెప్తా.
అని రామయ్య అనుకొని రంగయ్య ఇంటికి వెళ్తాడు.
ఏంటి రంగయ్య ఇలా వచ్చావు? రంగయ్య గారు, నేను చింతలపాలెం గ్రామానికి వెళ్తున్నానండి. నేను తిరిగి వచ్చేంత వరకు మా ఇంటి వైపు చూస్తూ ఉండండి. ఏంట్రా రామయ్య, చింతలపాలెం గ్రామానికి వెళ్తున్నావా? అది ఇక్కడుందా అక్కడుందిరా? చింతలపాలెం గ్రామం మన ఊరికి వంద కిలోమీటర్ల దూరంలో ఉంది. అటు వెళ్ళడానికి కూడా రోడ్డు సరిగ్గా లేదురా. అటు రోడ్డు ప్రయాణం తీసేశారు, పడవలోనే వెళ్ళాలి. ఆ విషయం తెలుసా నీకు? అటు వెళ్ళడానికి రోడ్డు సౌకర్యం లేదు అని నాకు కూడా తెలుసండి. అందుకే నేను పడవలో ప్రయాణం చేస్తూ వెళ్తానండి. అలాగేరా.
రామయ్య అక్కడి నుండి నది దగ్గరికి వెళ్తాడు. నది ప్రవాహం వేగంగా ప్రవహిస్తూ ఉంటుంది. రామయ్య కాలు జారి ఆ నదిలో పడిపోతాడు. ఆ ప్రవాహంలో రామయ్య కొట్టుకొని పోతాడు. అలా ప్రవాహంలో కొట్టుకొని పోయిన రామయ్య గుర్తు తెలియని ప్రదేశానికి వెళ్తాడు. రామయ్యకి కొంతసేపటికి మెలకువ వస్తుంది.
అరే, నేను ఎక్కడున్నాను? నేను ఇక్కడికి ఇలా వచ్చాను? నేను అసలు ఎక్కడున్నానో కూడా నాకు అర్థం కావట్లేదు.
ఇంతలో రామయ్య పక్క నుండి ఒక వ్యక్తి నడుచుకుంటూ వెళ్తాడు.
నమస్కారం అండి, నా పేరు రామయ్య.
నమస్కారం అండి, చెప్పండి, ఏం కావాలి మీకు?
నేను చింతాపురం వెళ్తున్నానండి. మా ఊరి నదిలో నేను జారి పడిపోయానండి. ఆ నది ప్రవాహంలో నేను కొట్టుకొచ్చి ఇక్కడ పడ్డానండి. ఇంతకీ ఇది ఏ ఊరండి?
ఇది కొమ్మాపురం అండి. మీరు చింతలపాలెం వెళ్తున్నారా? చింతలపాలెం చాలా దూరం అండి ఇక్కడ నుండి. సుమారుగా వెయ్యి కిలోమీటర్లు నడవాల్సి ఉంటుంది.
అవునా అండి, ఇది కొమ్మాపురమా?
అవునండి, ఇది కొమ్మాపురమే. సరేనండి, మరి నేను వెళ్తాను.
అలాగేనండి.
అని చెప్పి ఆ వ్యక్తి అక్కడి నుండి వెళ్ళిపోతాడు.
ఇప్పుడు ఎలా? నేను చింతలపాలెం వెళ్ళాలి అంటే వెయ్యి కిలోమీటర్లు దూరం నడవాలా? ఇంత దూరం నడిచే బదులు తిరిగి మా ఊరికే వెళ్ళింది బెటరు. కనీసం ఐదు వందల కిలోమీటర్ల దూరమైనా ఉంటుంది కావచ్చు మా ఊరు. ఇక ఏం చేస్తాం, చేసిన తప్పుకు శిక్ష భరించాలి
అని అక్కడి నుండి రామయ్య ఇంటికి తిరుగు ప్రయాణం చేస్తాడు.
మూర్ఖత్వంతో ఆలోచించి నా దగ్గర ఉన్న ఐదు లక్షల డబ్బును భూమిలో పాతిపెట్టి వచ్చాను. లక్ష రూపాయల కోసం ఎగేసుకుంటూ ఇంత దూరం వచ్చాను.
రామయ్య ఇంటికి కొంతమంది దొంగలు వస్తారు.
ఒరే నిశ్శబ్దంగుండ్రా, ఈ ఇంట్లో ఎవరూ లేనట్లున్నారు. మనము దోచుకోవడానికి ఈ ఇల్లే సరి అయిందనిపిస్తుందిరా.
అవునరా, నాకు కూడా అలాగే అనిపిస్తుంది. కానీ ఇంటి ముందు నుండి వెళ్తే పక్కింటోళ్ళు ఎవరైనా చూస్తారేమో అని భయంగా ఉంది.
రే, మనం దొంగలం రా, మనకు భయం అనేది ఉండకూడదు. మనం ఇంటి ముందు నుండి వెళ్తే మనం దొంగలం ఎలా అవుతాం రా? మనము ఇంట్లో మనుషులున్నా లేకున్నా మనం ఇంటి వెనకాల నుండే రావాలి. అప్పుడే మన దొంగ వృత్తికి న్యాయం జరుగుతుంది. అర్థమైందా? మన దొంగలం, మనము ఎప్పుడు కూడా భయపడకూడదు. అర్థమైందా? పద, ఇంటి వెనకాల నుండి ఇంట్లోకి వెళ్దాం.
అలాగే రా, పద, ఇంటి వెనకాల నుండే వెళ్దాం. ఆ దొంగలిద్దరూ అనుకొని రామయ్య ఇంట్లోకి వెళ్ళడానికి రామయ్య ఇంటి వెనకాలలో పెరట్లో నుండి నడుస్తూ వెళ్తారు. ఇంతలో ఒక దొంగకి కాలుకి ఏదో తగిలినట్లు అనిపిస్తుంది.
రే ఆగరా, నా కాలుకేదో తగిలినట్లుంది, చూడు కిందేముందో. అరే ఇక్కడేదో తవ్వినట్లుగా అనిపిస్తుందిరా.
అవునారా, ఇందులో ఏదో పూడ్చిపెట్టినట్లుగా ఉన్నారు. అదేంటో మనం తవ్వి చూద్దాం.
అలాగేరా, తవ్వి చూసాక ఇంట్లోకి వెళ్ళి ఏమైనా దొరికితే వాటిని తీసుకొని వెళ్దాం.
అలాగేరా, ముందు ఇందులో ఏముందో తవ్వి చూడు. ఒక దొంగ ఆ చోట తవ్వి చూస్తాడు. అతనికి అందులో డబ్బు కనిపిస్తుంది.
రే ఇది చూసావా, ఇందులో డబ్బుందిరా. ఇందులో ఎవడురా డబ్బు పెట్టింది?
అవునరా, ఇందులో డబ్బుందేంట్రా? డబ్బును ఎవరైనా ఇలా పూడ్చి పెడతారా? వీడెవడో మనకంటే గజ దొంగలాగున్నాడ్రా.
అవునరా, అసలు వాడు తెలివున్నోడా తెలివిలేనోడా? డబ్బును ఎవరైనా ఇలా పూడ్చి పెడతారా?
వాడెవడైతే మనకేంట్రా, ఆ డబ్బులు తీసుకో, పద మనం వెళ్దాం. ఎవరైనా వస్తే మనకే ప్రాబ్లం అవుతుంది. ఈ ఇల్లును రేపొచ్చి దోచుకోవచ్చు, కానీ ముందైతే మనం ఇక్కడ నుండి వెళ్దాం పదా. ఆ ఇద్దరు దొంగలు ఆ డబ్బు సంచిని తీసుకొని రామయ్య ఇంటి వెనకాల నుండి ఇంటి ముందుకి నడుస్తూ వస్తారు.
రే మెల్లగా రా, శబ్దం చేయకుండా నడువు. ఎవరైనా చూస్తే మనం బుక్ అయిపోతాం. అర్థమైందా? శబ్దం చేయకుండా మెల్లిగా నడువు. అలాగేరా
అని దొంగలు రామయ్య ఇంటి నుండి సంచి తీసుకొని పారిపోతుండగా రంగయ్య చూస్తాడు.
అరే ఎవరు వీళ్ళిద్దరూ రామయ్య ఇంటి నుండి ఈ సమయంలో బయటికి వస్తున్నారేంటి? వాళ్ళ చేతిలో సంచి కూడా ఉంది. కొంపతీసి దొంగలా? దొంగలయ్యుంటారా?
దొంగలు దొంగలు దొంగలు, ఆగండ్రా ఆగండి.
ఆ దొంగలు రామయ్య మాట విని పరిగెత్తడం ప్రారంభిస్తారు. వారి వెనకాలే రంగయ్య కూడా పరిగెత్తుకుంటూ వెళ్తాడు, దొంగలు దొంగలు అని అరుస్తూ. రంగయ్య అంత పరిగెత్తుతూ అరిచినా కూడా ఆ దొంగలు తప్పించుకొని పారిపోతారు.
ఈ దొంగ వెధవలు రామయ్య ఇంట్లో నుండి ఏం తీసుకొని వెళ్ళుంటారు? ఏదో సంచిలో పట్టుకొని వెళ్తున్నారు, అదేమై ఉంటుంది? అయినా కానీ రామయ్య ఏమైనా ధనవంతుడా? వాడికి తినడానికి సరిగ్గా తిండి ఉండదు, వాడి దగ్గర డబ్బులు ఎక్కడివి? ఏదోలే, వాళ్ళు ఏదో తీసుకొని వెళ్తున్నట్లున్నారు. అయినా వాడింట్లో డబ్బులే ఉండవు, నేనెందుకు టెన్షన్ పడాలి? ఈ విషయం రామయ్యకి చెప్పినా కూడా రామయ్య కూడా టెన్షన్ పడడు. ఇంకా ఎప్పుడైనా దొంగ వెధవలు మళ్ళీ కనిపిస్తే అప్పుడు వాళ్ళ పని చెప్తా
అని రంగయ్య తిరిగి తన ఇంటికి వెళ్ళిపోతాడు. రామయ్య నడుచుకుంటూ నడుచుకుంటూ నెల రోజులకి రామయ్య తన గ్రామానికి చేరుకుంటాడు. తన ఇంటికి చేరుకున్న రామయ్య డబ్బులు పెట్టిన చోట తవ్వి చూస్తాడు. అక్కడ డబ్బులు కనిపించవు.
అరే ఇదేంటి, ఇక్కడే కదా డబ్బులు పెట్టాను, నా ఐదు లక్షల రూపాయలు కనిపించట్లేదేంటి? అయ్యో దేవుడా, లక్ష రూపాయల కోసం పరిగెత్తితే నా ఐదు లక్షల రూపాయలు కూడా పోయాయా? అయ్యో కనిపించట్లేదేంటి, ఐదు లక్షల రూపాయలు ఎక్కడికి పోయాయి?
రామయ్యకి తన డబ్బులు ఎక్కడ పోయాయో అర్థం కాక అయోమయంలో పడిపోతాడు.
రంగయ్యని అడుగుతా, అతనికి ఏమైనా తెలుసుంటుందేమో. మా ఇంటి వైపు చూడమని చెప్పాను కదా, ఎవరైనా వచ్చి వెళ్ళడం చూసుంటాడు. వెళ్ళి రంగయ్యని అడుగుతా
అని అనుకొని రంగయ్య దగ్గరికి రామయ్య వెళ్తాడు.
ఒరే రామయ్య, ఎప్పుడు వచ్చావురా? లక్ష రూపాయలు గెలుచుకున్నావా? లేదండి, ఆ లక్ష రూపాయలు గెలుచుకోవడం ఏమో కానీ నా దగ్గరున్న ఐదు లక్షలు పోయాయనిపిస్తుందండి. నేను కష్టపడి రూపాయి రూపాయి కూడబెట్టుకొని ఐదు లక్షలు పొదుపు చేశానండి. కానీ ఇప్పుడు ఆ డబ్బులు కనిపించట్లేదండి. ఏంట్రా నువ్వు అసలు ఏమంటున్నావో ఒక్క ముక్క కూడా అర్థం కావట్లేదు. లక్ష రూపాయలు గెలుచుకున్నావా అంటే లేదు అంటున్నావు, నీ ఇంట్లో ఉన్న ఐదు లక్షలు పోయాయి అంటున్నావు. అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావట్లేదురా. ఏం జరిగిందో సరిగ్గా చెప్పు.
జరిగిన విషయమంతా రామయ్య రంగయ్యకి వివరించి చెప్తాడు.
ఏంట్రా రామయ్య, ఏం మాట్లాడుతున్నావురా? అంత జరిగిందా? ఆ నదిలో ఎలా కొట్టుకుపోయావురా? కొట్టుకుపోతే కొట్టుకుపోయావు కానీ ప్రాణాలతో తిరిగొచ్చావులే, అది చాలు. ఇంతకీ ఐదు లక్షలు ఎవరైనా భూమిలో పాతి పెడతారా? నాకిచ్చినా కానీ నువ్వు వచ్చాక నీకు ఇచ్చేవాణ్ణి కదా. ఎందుకురా అత్యాశకు పోయి మూర్ఖంగా ప్రవర్తించి అటు లక్ష రూపాయలు పోగొట్టుకుంటివి, ఇటు ఐదు లక్షల రూపాయలు కష్టపడి సంపాదించింది కూడా పోగొట్టుకుంటివి. అర్థమైందా మూర్ఖత్వం వల్ల జరిగే నష్టం ఏంటో? తెలిసొచ్చిందండి, మూర్ఖత్వం వల్ల ఎన్ని అనర్థాలు జరుగుతాయో ఇప్పుడే అర్థమైంది. కానీ నేను పాతిపెట్టిన నా ఐదు లక్షలు ఎక్కడికి పోయాయో అర్థం కావట్లేదు రంగయ్య గారు.
ఆ ఐదు లక్షలని దొంగలు వచ్చి దోచుకుపోయిన విషయం రంగయ్య రామయ్యకి వివరించి చెప్తాడు.
అయ్యో, నా ఐదు లక్షలు దొంగల పాలయ్యాయా? నేను మూర్ఖత్వంతో లక్ష రూపాయల కోసం పరిగెత్తుకుంటూ వెళ్తే నా ఐదు లక్షల రూపాయలు కష్టపడి సంపాదించుకున్నవి కూడా దొంగల పాలయ్యాయి. మూర్ఖత్వం వల్ల ఇంత నష్టం జరుగుతుంది అనుకోలేదు రంగయ్య గారు.
ఇంకా ఎప్పుడూ కూడా నేను మూర్ఖంగా ప్రవర్తించను.
అని రామయ్య తన మూర్ఖత్వం వల్ల ఎంత నష్టం జరిగిందో తెలుసుకుంటాడు. ఈ స్టోరీ గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన Cartoon tv అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకొస్తా.